నమస్తే రామకృష్ణ గారు, బాగున్నారు?
బాగున్నా.
నాకు రెండోసారి ఆదివాసీ ఉద్యమము, నేను ఫస్ట్ భద్రాచలం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు మీ ఉపన్యాసం విన్నాను నేను. అయితే యాక్చువల్గా ఇప్పుడు మీరు దాదాపుగా తొమ్మిది తెగల సమన్వయం పరచడం కోసం మీరు చేస్తున్నటువంటి కృషి అసలు అనితర సాధ్యం. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా ఉండి మీరు ఒక సాంస్కృతిక ఉద్యమాన్ని ఆదివాసీల్లో కూడా ఆధ్యాత్మిక ధార్మిక కేంద్రాలను వేదికలుగా చేసుకొని ఆ తొమ్మిది తెగల ఆదివాసీలను కలుపుతా ఉన్నారన్న మీరు. సో ఈ క్రమంలో జనరల్గా ఏంటిదంటే చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనేటువంటి చాలా పవర్ఫుల్ ఉద్యమం ఇది, ఇంత ఆసామాస కాదు. ఇటు ఉన్నటువంటి పాలకవర్గ పార్టీలు రెండు కూడా ఓటు బ్యాంక్ ఓటు బ్యాంక్ తోటే వాళ్ళు వాళ్ళు అట్లా వాళ్ళు లబ్ధి పొందడం కోసమే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాస్తవంగా ఆదివాసుల సైడు మాట్లాడతారనేటువంటి పరిస్థితి అయితే లేదు. యాక్చువల్గా సుప్రీంకోర్టు తీర్పు తీర్పు ఇచ్చింది, రాష్ట్రానికే నివేదికని ఇవ్వాలని చెప్పింది. ఎట్ట ఎట్టకేలకు నివేదిక మీ వైపు వస్తుంది మీ వైపు వస్తుందని అనుకున్నాము, కానీ అట్లా రాలేదు. వాళ్ళు పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచే ఎస్టీలుగా కొనసాగుతున్నారని ఏంది జనరల్గా ఏంటంటే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా రెండు ప్రభుత్వాలు కూడా లంబాడాలకు సపోర్ట్గానే ఉన్నట్టుగా అనిపిస్తా ఉంది. సో యాక్చువల్గా మీరు చేసేటువంటి ఉద్యమం మామూలు ఉద్యమం కాదు. మీరు ఖమ్మంని ఖమ్మం నుంచి మొదలు పెడితే తొమ్మిది తెగలను దాదాపు ఐదు రాష్ట్రాలుగా ఉన్నటువంటి తొమ్మిది తెగలను కలిపే క్రమం లోపల సో అయిపోయింది ధర్మయుద్ధం. అయిపోయిన తర్వాత మీరు నేను మీరు చూస్తున్నటువంటి వివిధ వీడియోలు వివిధ యూట్యూబ్లలో చూస్తా ఉన్నా, మీరు నల్లమల అడవులకు కూడా చెంచుల దాకా కూడా పోయి కొండరెడ్ల వరకు కూడా పోయి మీరు మీ ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. సో అన్న, ఈ ఉద్యమం దీన్ని తీసుకుపోవడం కోసం ఈ రాత్రి మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాము, ఇప్పుడు ఈ రాత్రి ఎక్కడ ఉన్నాము మనం? సో అక్కడి నుంచి మొదలుపెట్టండి అన్న మీ ప్రస్థానం మొదలుపెట్టి మీరు ఇరవై ఎనిమిది సెప్టెంబర్ తర్వాత మళ్ళీ రెండవ దఫా ఉద్యమం కార్యాచరణ కోసం మీరు చేస్తున్నటువంటి యజ్ఞము ఇక్కడి నుంచి మీరు చెప్పండి అన్న, మీరు అక్కడి నుంచి మీ ప్రస్థానం చెప్పండి అన్న.
ముందుగా మీకు ధన్యవాదాలు అన్న.
Thank you అన్న.
ఎందుకంటే ఉద్యమం మొదలైనప్పటి నుంచి కూడా Tholisamayam పత్రికా సంపాదకులుగా మా గురించి అనేక విషయాలు రాశారు. తర్వాత యూట్యూబ్ పెట్టిన తర్వాత కూడా మొదటి ఇంటర్వ్యూ కూడా తీసుకున్నందుకు సంతోషం నాకు. ఈరోజు ఇక్కడ ఆదిలాబాద్ పుష్యమాసం మొదలైన సందర్భంగా.
ఇక్కడ పెద్ద ఎత్తున కోయ గోండి ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళు. ముఖ్యంగా కోయెత్తుకు చెందినటువంటి గోండి కావచ్చు, కోయ కావచ్చు, మిగిలినటువంటి తెగలు, అనేక తెగలు కూడా వాస్తవానికి అందరూ కూడా గోండి కోయ పున్నం ధర్మాన్నే, ప్రకృతి ధర్మాన్ని ఆచరిస్తారు. ప్రత్యేకించి ఈ మాసంలో పుష్యమాసం ఏంటంటే ఇక్కడ జంగో లింగో దీక్షలు ఎక్కువ పెద్ద ఎత్తున ఇక్కడ అనేక సంవత్సరాలు పెద్దలు చెప్పిన దాని ప్రకారం, ఇవాళ జంగాలు చెప్పిన దాని ప్రకారం ఇరవై ఏడు సంవత్సరాల కింద మొదలుపెట్టారు. ఆత్రం భగవంతరావు గారు, తర్వాత అది మన కుమ్రం భగవంతరావు గారు, తర్వాత ఇప్పుడు ఆత్రం కృష్ణజీ గారు, అంతకంటే ముందు పురుషోత్తం మహారాజు గారు, వీళ్ళందరూ కూడా ఈ జాతి అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, జాతి మనుగడ కాపాడుకోవడానికి ఏదైతే పూర్వము పాండి పార్కు పార్లింగు ఎట్లయితే ఈ యొక్క వ్యవస్థను ఏర్పడేసిందో, సెగ అంటారు కదా ఆదిలాబాద్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పన్నెండు సెగల వరకు ఉంటాయి ఈ మధ్య భారతంలో. అదేవిధంగా కోయిలను గట్టు అంటారు వాటిని, ఒకటో గట్టు, రెండో గట్టు, మూడో గట్టు, నాలుగో గట్టు, సమ్మక్క తల్లి వాళ్ళ బండారి, రాయి బండారి ఏదో గట్టు అంటారు. పన్నెండు సెగలు ఇవన్నీ కూడా కోయత్తూరుకి సంబంధించినవి. ఈ కోయత్తూరు కిందనే మొత్తం గోండు కోయ, తర్వాత ఆ దొర్ల కోయ అని అక్కడ ఉంటుంది, మురియా గోండు అని రకరకాల రాష్ట్రాల పేర్లు మారుతున్నా సరే మొత్తం కూడా ఇదంతా కోయత్తూరు. ఆ సందర్భంలో గత ఐదు సంవత్సరాలు కూడా రెండు వేల ఇరవై నుంచి మొదటిసారి రచ్చకోట రావడం. ఇప్పుడు మనం ఉన్నది రచ్చకోట. ఇది దాదాపు నిర్మల్ పట్టణానికి వంద అడుగుల ఎత్తులో ఉంటుంది ఇది కొండ రచ్చకోట, పది కిలోమీటర్ల దూరం.
రచ్చకోట.
చాలా పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రచ్చకోట మహారాజు గారు, పాండవం జాలేశ్వరరావు మహారాజు గారు ఇక్కడ ఉన్నటువంటి శక్తి, కేంద్రంలో ఉన్న శక్తిని గురించి గుర్తించి ఇక్కడనే తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి శివలింగము, నాగేంద్రుడు, అదేవిధంగా వినాయకుడు, తర్వాత ఆడెల్లి పోసవ తల్లి. పోసవ తల్లి అంటే వాళ్ళ పూర్వం నుంచి కూడా వాళ్ళ తాత ముత్తాత నుంచి కూడా వాళ్ళ వంశ పారంపర్యంగా కొలుస్తుంది పోసవ తల్లిని. అట్లనే జంగుబాయి తల్లి, ఈయన ప్రత్యేకంగా ఇక్కడనే కూర్చొని ఈ వచ్చే వాళ్ళందరికీ భక్తుడికి కావాల్సినటువంటి మంచి చెడ్డలు, వారికి సాధక బాధలు అన్నీ కూడా తీరుస్తూ వారికి ఆ ఈ యొక్క గోండి ధర్మం ప్రకారం వారికి అన్ని సలహాలు సూచనలు ఆధ్యాత్మికంగా ఎట్లుండాలనే విషయాలు చెప్తుంటారు. నాకు పరిచయం చేసినటువంటి ఎప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారు సోయం బాపురావు గారు తొమ్మిది డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున ఢిల్లీలో రామ్లీలా మైదానంలో సభ సక్సెస్ అయిన తర్వాత ఇమీడియట్గా జనవరిలో ఇక్కడ రమ్మంటం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి వీరితో మన మహారాజ్తో ఏర్పడిన పరిచయం నన్ను ఆధ్యాత్మికంగా చాలా ఆలోచింపజేసింది. అంటే అంతకుముందు ప్రజా పోరాటం, న్యాయ పోరాటం చేయాలి, రాజకీయంగా పోరాటం చేయాలి, సమస్య పైన చట్టబద్ధ లేని నమ్మాలి వచ్చినప్పుడు ఒక అట్లా ఆలోచన లేదు. ఎప్పుడైతే ఇక్కడ రావడం జరిగిందో ఆ వచ్చిన తర్వాతనే పెద్ద సంస్కృతి, గొప్ప సంస్కృతి, ఇది చాలా అతి పురాతనమైన సంస్కృతి. ఇది చరిత్రలో లిఖించబడలేదు కానీ లిఖిం లిఖించేటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ దానికంటే పూర్వం ఉన్నటువంటి గొప్ప సంస్కృతి ఆదివాసీల మూల సంస్కృతి అనేది కోయిత్తు సంస్కృతి. దేశాన్నే వెళ్ళేటువంటి ఇప్పుడు చాలా చరిత్ర బయటకు వస్తుంది. మనం మేడారం చూసుకోవచ్చు. ఇప్పుడు ఆ సమ్మక్క గద్దెల నిర్మాణంలో మొత్తం బయటకు బయటకు వస్తుంది.
ఉమ్,
బిర్సా ముండా ఆ research institute, Sammakka Saralamma archaeology research institute, దానికి సంబంధించినటువంటి మైవేత్ర కుమార్ అండ్ టీం చాలా పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఆ రకంగా నిర్మాణం కూడా నడుస్తుంది మేడారం. బహుశా ఇంకో పది పదిహేను రోజుల్లో కూడా నిర్మాణం పూర్తి కావచ్చు జాతర లోపల. వీటన్నిటిని చూసిన తర్వాత నాకు వచ్చిన తర్వాత ఈ దీక్షలు జంగోలు ఏమో దీక్షలు ఎందుకు వేస్తున్నారు, ఎట్లా వేస్తున్నారు, కోటపరందల్లో జంగుబాయి ఎక్కడున్నది, తర్వాత కేస్లాపూర్లో నాగోబా ఎట్లా ఆధ్యాత్మికంగా నెల రోజుల పాటు చేస్తారు వాళ్ళు. చాలా మిశ్రమ సంస్కృతి, మిశ్రమ వంశస్థులే.
ఉమ్, ఉమ్,
ఆ గుడిని కూడా ఎవరు పా పాలకులు ప్రభుత్వాలు పట్టించుకోకపోతే వాళ్ళే స్వచ్ఛందంగా ఇంటికి ఇన్ని వేల రూపాయలు తీసుకోవాలి, ఉద్యోగస్తులు ఇన్ని వేల రూపాయలు తీసుకోవాలి, సంవత్సరానికి ఒకసారి వాళ్ళు చెప్పేసి ఒక ఐదారు సంవత్సరాలు వాళ్ళ విరాళాలు పోగు చేసి కోట్ల రూపాయలతోటి మొదలుపెట్టింది దాన్ని. అది ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున అది ప్రభుత్వాలు చేయలేని పనిని ఒక మిశ్రమ వంశస్థులు చేసి పెట్టిందాన్ని. తర్వాత మిగిలిన పనులు మళ్ళీ ఎండోమెంట్ వల్ల కదా, ఏదైనా అంతే కదా, ఏదైనా డెవలప్ కాగానే మళ్ళీ ఎండోమెంట్ ఆ ఉండిలు పట్టుకుని మొత్తం వచ్చేసి మళ్ళీ దాన్ని కబ్జా చేస్తుంది.
అవును
ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. సరే ఏది ఏమైనప్పుడు మేము కూడా ఒక పక్కన ఇంకో పక్కన పోరాటం చేస్తున్నాం. డెవలప్ అనే కాకుండా డెవలప్ కావాల్సినటువంటి ఇటువంటి రచ్చకోట ఉంది, దీన్ని ఎప్పటి నుంచో మేము అంటున్నాం ప్రభుత్వం గుర్తించి సహాయం చేయండి అంటారు. చేస్తే ఈ వంద అడుగుల ఎత్తు మీద కొండ మీద దీన్ని ఒక శివలింగాకారం చేస్తే లోపల ఉన్నటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆడల పోజ తల్లి, జంగుబాయి మాత, తర్వాత వినాయకుడు, తర్వాత శివలింగం ఉన్నది నాగ, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దీన్ని ఒక శివలింగంలోనే పెట్టేసుకుని మహారాజు పెద్ద ఎత్తున పూజలు చేస్తుంటారు. భక్తులు ఇప్పుడు మీరు చూసేది ప్రతి పండగ కావచ్చు, ప్రతి మాసంలో కూడా భక్తులు విశేషంగా వస్తుంటారు ఇక్కడ వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి. వాళ్ళకి అన్నదానం కూడా మహారాజే ఆయనే స్వచ్ఛందంగా మొత్తం ఉంటే ఆయనే ఎవరు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి స్వయం సేవ అన్నట్టు మొత్తం పూజ కావాల్సిన ఊడటం, అన్ని ముగ్గులు వేసుకోవడం, అన్ని ఫలాలు చేయటం, తర్వాత వాళ్ళకి కావాల్సిన వండుకోవడం ఇట్లా అట్లే ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆధ్యాత్మికంగా కూడా సాంస్కృతిక పరంగా ఈ జాతిని ముందు తీసుకోవాలని ఒక ఆలోచనతో రెండు వేల ఇరవైలో ఏర్పడిన ఆలోచనతో ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి వరంగల్లో మొదటిసారి సమ్మక్క తల్లికి కూడా అట్లనే మనం దీక్షలు మొదలుపెట్టని చెప్పేసి రెండు వేల ఇరవై సంవత్సరంలోనే ఫిబ్రవరి మాఘమాసం, ఇక్కడేమో పుష్యమాసం అతి పవిత్రమైంది, అక్కడేమో వరంగల్ ఖమ్మంలో మాఘమాసం చాలా పవిత్రమైంది అనుకోండి.
అవును అవును అవును
సో దాన్ని కూడా మనం చేంజ్ చేసుకుంటూ పోవాలి, ఆధ్యాత్మిక క్రమశిక్షణ రావాలి వరంగల్ ఖమ్మం జిల్లాలో ఉండే కోయిలల్లో కూడా చెప్పేసి బయటపేటలో మొదటిసారి మొదలు పెట్టినప్పుడు బయటపేట తిరుమల నుంచి పెద్ద పెద్దలు చందబాబు శాస్త్రులు వాళ్ళందరూ పూజారులు అందరూ వచ్చారు అక్కడికి.
పయ్యక్కపేట.
తర్వాత సంవత్సరం మళ్ళీ వేయాలన్నప్పుడు మళ్ళీ వాళ్ళు ఏం చెప్పారంటే, అసలు దీనికంటే పూర్వమే పుట్టుగద్దలు చిరుమలలో ఉన్నాయి, అక్కడనే ఆ చిరుమల గ్రామానికి దాదాపు ఒక పది కిలోమీటర్ల దూరం లోపలనే దట్టమైన అడవిలో గుహలో అప్పుడు మేము పూర్వీకులం, తాతలని దాదలు అంటాం. కోయలో ఏంటంటే తండ్రి వాళ్ళ తండ్రిని దాద అంటాం, అమ్మ వాళ్ళ తండ్రి ఏమో తాత అంటాం మా దగ్గర. అట్లా దాదలు చెప్పిన దాని ప్రకారం అప్పుడు అక్కడి నుంచి చేసేవాళ్ళం. ఒక ముప్పై సంవత్సరాల కింద ఆగిపోయింది. అప్పట్లోనే అన్నదమ్ములు వేరుపడ్డప్పుడు ఒక అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటపడిపోయారు. వాళ్ళు ఒక సంవత్సరం మేము ఒక సంవత్సరం చేస్తుండేది. తర్వాత అది డెబ్బై తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత అది ప్రభుత్వపరం అయిన తర్వాత అది పెద్ద ఎత్తున ఇప్పుడు ఈ స్థాయికి కోటి మంది భక్తులు, ఇప్పుడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వాలు నిధులు ఇస్తున్నాయి వాటికి ఇస్తున్నారు. అప్పుడు తిరుమల ఏంటంటే వెనకబడిపోయింది, దాన్ని ఎవరు గుర్తించలేదు. సో అది పక్కకు పోయింది. వాళ్ళే చేతనేమో చిన్న చిన్న జాతర చేసుకున్నారు కానీ ఆ పూర్వం ఎక్కడి నుంచి అయితే ఇచ్చారో తెచ్చేవాళ్ళు కాదు. దాన్ని మళ్ళీ నాకు చెప్పిన తర్వాత ఇరవై ఒకటిలో మళ్ళీ నేను అక్కడికి తిరుమల కేంద్రంగా ఈ దీక్షలు మొదలుపెట్టాను. ఇరవై ఒకటిలోనే ఒక చిన్న జాతర చేసినాం. తీసుకొచ్చి తల్లిని అక్కడిని తీసుకొచ్చి గుట్ట ఇది ఆ లోపల పది కిలోమీటర్ల అడవిలోకి వెళ్ళి రాత్రిపూట వెళ్ళి తెల్లవారుజామున మళ్ళీ అక్కడ ముసలమ్మతో ఉంటే దాటి పోయి ఆ గుహలో ఆ తల్లికి జరిగినటువంటి ఇప్పుడు కూడా అది ఉంది. ఆ దాంట్లో నుంచి ఆ పసుపు కుంకుమ బండారు అంటాం, దాన్ని పట్టుకొచ్చి పూజలు చేసినాం నిర్మాణంతో. పదివేల మంది అప్పుడు వచ్చారు. అందరూ వచ్చినాం. ఆదివాసీలు కోయలే కాకుండా మిగిలినటువంటి సబ్బండ వర్ణాలు కూడా చాలా మంచి పని చేశారు. ఇరవై మూడులో మళ్ళీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మన మనకంటూ వేల్పుల చరిత్ర ఉంది మన కోయలు.
అవును అవును.
వరకు అందరూ కూడా సమ్మక్క సారలమ్మ జాతర, మేడారం జాతర, తర్వాత అనేక ప్రాంతాల్లో పెద్ద పెద్ద జాతర కూడా జరుగుతుంది. తోగుడం జాతర అని చెప్పేసి దేవనగరం అక్కడ ఒక జాతర జరుగుతుంది, నవాల్పాటు జాతర, మా గుడూరు దగ్గర ఒక జాతర నడుస్తుంది. ఇట్లా అనేక ప్రాంతాల్లో సమ్మక్క గద్దెలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో ఆదివాసీ కోయగూడాలలో కూడా సమ్మక్క గద్దెలు ఎక్కడెక్కడ ఉంటాయి. అంటే కోయల అనుకోవటం ఏంటంటే ఆ తల్లి సమస్య ఉన్నప్పుడు ఎవరైనా నిష్టతో పూజ చేసి పిలిస్తే పలికేటువంటి తల్లి ఆమె కోరికలు తీరుస్తుంది, ప్రగాఢమైన విశ్వాసం కోయలలో. అట్లా మిగిలిన సమాజంలో కూడా ఇప్పుడు అందరూ కూడా అందుకనే కదా కోటి మంది ఎందుకు వస్తారంటే సమ్మక్క తల్లి మనం కోరుకుంటే కోరిన కోరిక నెరవేరుస్తుంది వస్తుంది. సో అట్లా ఇరవై మూడులో మేము చేసినప్పుడు నూట ఇరవై నాలుగు పైన వేల్పులు ఛత్తీస్గఢ్ నుంచి ఒక ముప్పై, ఒడిశా నుంచి ఆరు, ఆంధ్రప్రదేశ్ పది, మా దగ్గర ఒక డెబ్బై నాలుగు వేల్పులు తెలంగాణలో వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఈ సంవత్సరం కూడా కళ్యాణం చేసినాం మొదటిసారి సమ్మక్క తల్లి కళ్యాణం పెద్ద ఎత్తున చేసినాం.
ఎంత ఇరవై ఐదు. అవును.
అక్కడి నుంచి వాస పైడిరాజు మద్దూరు కొత్తపల్లి సంస్థానం అక్కడ అప్పట్లో సో అక్కడ నుంచి ఇప్పుడు ఎదురు వంశస్థులు, పరిశి వంశస్థులు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఉమ్.
దానికి సంబంధించిన ఆధారాలు మొత్తం వాళ్ళు కూడా ప్రభుత్వంలో పోరాడుతున్నారు. వాళ్ళు కూడా పరిశి వంశస్థులు, ఎందుకంటే అసలు సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా బయట సంబంధించినవి కూడా ఎదురులో పరిశి వంశస్థులు చేస్తున్నారు.
అవును. అవును అవును.
సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పడగుడ్డలు వాళ్ళ ఆధారాలన్నీ పట్టుకొచ్చి ఈ సంవత్సరం పెద్ద ఎత్తున పూర్తి కోయత్తూరు సంస్కృతి ప్రకారం కళ్యాణ లగ్గం చేసినాం. దానికి సంబంధించినటువంటి మిగిలిన వేలుపు కూడా తీసుకొచ్చి చేసినాం పెద్ద ఎత్తున. ఇప్పుడు కానీ ప్రభుత్వాలు మేము ఏమంటున్నామంటే, ఒక పక్కన మా రిజర్వేషన్లు దోచుకునేటువంటి విద్య, ఉద్యోగాలు, రాజకీయాలు, తర్వాత మా ఏజెన్సీ ప్రాంతంలో భూములు అన్నీ దోచుకుంటున్నారు. ఇంకొన్ని చోట్లయితే మా దేవతల క్షేత్రాలను, ఉదాహరణ మనం చూసుకుంటే మానుకోట దగ్గర కొరవే క్షేత్రం కూడా ఆదివాసీ కోయలది.
అదే ఆదివాసీ సాంస్కృతిక విధ్వంసం, దీన్నే ఏమంటారంటే ఆదివాసీ సాంస్కృతిక విధ్వంసం కూడా చేస్తున్నారు.
కారం వల్ల కారం వల్ల
ఉమ్.
తర్వాత పాల్వంచ పెద్దమ్మ తల్లి దగ్గర కూడా ఇప్పుడు బోర్డు డైరెక్టర్లు కూడా వాళ్ళ అంబల్లో. అంతకుముందు చరిత్రలో చూసినటువంటి భద్రాచలం కట్టినటువంటి ఆ ఆ గుడి మొత్తం కూడా అప్పుడు కట్టిన టైంలో అంత ఆదివాసీ కోయలే, అక్కడ కోయలు, నాయకులు, కొండరెడ్లు ఉండేవి. వాళ్ళ విరాళాలతో పెద్ద ఎత్తున గుడి కట్టినప్పుడు భక్త రామదాస్ గారు. దాంట్లో కూడా ఇప్పుడు బోర్డు మెంబర్గా లంబడోళ్ళు, ఈవో కూడా లంబడోళ్ళు తయారు.
ఉమ్.
అట్లా అనేక దేవాలయాలు మన శ్రీశైలం అని శ్రీశైలం
శ్రీశైలం కంటే ముందు ఒక చిన్న చిన్న ఒక ఒక సమాచారం. మీరు సాంస్కృతిక ఉద్యమం, ఆదివాసీ సాంస్కృతిక ఉద్యమం, ధార్మిక చింతన వేదికగా చేసినటువంటి సక్సెస్ఫుల్ ఒక పెద్ద కార్యక్రమం ఏంటంటే, Tholisamayam గుండా కూడా నేను రెండు మూడు కథనాలు రాసిన. నూట యాభై కోట్లు మేడారం జాతర పునరుద్ధరణ కోసం స్టార్ట్ అయింది. పునరుద్ధరణ అయితే యాక్చువల్గా ఇది పెట్టుకోండి, మేడారం జాతర పునరుద్ధరణ కోసం దీన్ని డిలీట్ చేస్తాను. మేడారం జాతర పునరుద్ధరణ కోసం గవర్నమెంట్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆదివాసీల పక్షపాతిగా ఆదివాసీలను ఎత్తున ఆకాశం చెప్తున్నట్టుగా ఒక పెద్ద ఒక శుభవార్త వినిపించండు. నూట యాభై కోట్ల ఫండ్ ఇచ్చిండు పునరుద్ధరణ కోసం, ఆధ్యాత్మిక దాని అభివృద్ధి కోసం. ఇస్తే అది ఫస్ట్ డిజైన్ చేస్తే అది బుద్ధిజం అయిపోయింది, అట్లా పోయింది ఇట్లా పోయింది అనేది ఒక్క ఒక్కసారి ఎత్తున ఆదివాసీలందరూ కూడా ఖండించారు. ఇది అట్లా కాదు, ఇట్లా చేసేది. దీనికంటే ముందు తిరుమల జాతరలో నూట యాభై ఇలవేల్పులను తీసుకొచ్చినాం, లక్ష వేలాది మంది ఆదివాసులను కూడగట్టినాం, ఐదు రాష్ట్రాల ఏంది వడ్డెలు, పూజారులు వాళ్ళందరి నేతృత్వంలో జరగాలి అనేది ఒక ఎజెండా తీసుకొచ్చారు. దాంతో సీతక్క కానీ అందరు కన్విక్ట్ అయ్యారు. అక్కడ లక్ష యాభై కో- కోట్లను మీ ఆదివాసీ ఆ సాంస్కృతిక ధార్మిక ఉమ్, ఆచారాల ప్రకారం చేస్తానని సీతక్క కానీ రేవంత్ రెడ్డి కానీ పక్క ఈ అరుణ్ తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు అరుణ్ గారు, తర్వాత మీరు చేసినటువంటి యజ్ఞం ఫలించి సీతక్క రేవంత్ రెడ్డి కూడా పాజిటివ్ గా ఆలోచించారు. అదేదో కొంచెం చెప్పండి, ఏం జరుగుతుందో.
వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు కనుమరుగైపోతున్నటువంటి చరిత్ర చెప్పాం కదా. ఇప్పుడు ఇవన్నీ పోతున్నాయి, మా విద్యా, ఉద్యోగాలు, రాజకీయాలు, భూములు అన్నీ పోతున్నాయి. చిన్న చిన్నగా మా సంస్కృతి మా అస్తిత్వానికి ప్రమాదకరం చెప్తున్నాం కదా. ఇప్పుడు కొరవీర్ అనేది పాలంచి పెద్దమ్మ తల్లి, భద్రాచలం, ఇప్పుడు శ్రీశైలంలో, ఇప్పుడు మద్దిమడుగు ఆంజనేయ స్వామి దగ్గర కూడా సేవల విగ్రహం పెట్టడం అంటూ అట్లా అన్ని చోట్ల కూడా సాంస్కృతిక విధ్వంసం మొదలుపెట్టింది.
అవును. ఉమ్, ఉమ్,
అంటే మా అస్తిత్వానికి ప్రమాదకరం తయారైంది, ఆదివాసీల అస్తిత్వానికి.
ఉమ్,
దీంట్లో కోయ, గోండు, కొలాం, పరదాన్, తోటి, కొండరెడ్డి, నాయకపోడు, చెంచు అన్ని తెగలను కూడా పూర్తిగా వీళ్ళందరూ వీళ్ళ అస్తిత్వానికి ప్రమాదం తయారైంది.
ఉమ్,
కాబట్టి ఇంకా లాభం లేదు అని చెప్పి మేము ఒక పక్కన ఈ సమ్మేళనాలు, వేల్పుల సమ్మేళనాలు, జాతరలు, మాకు నిధులు కావాలి, డెవలప్మెంట్ చేయాలి, గతం నుంచి కూడా మేము పోరాడుతున్నాం.
అవును.
ఇరవై నుంచి ప్రత్యేకంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు సీతక్క గారు, దనసరి సీతక్క గారు రాయబండి ఆడబిడ్డ కాబట్టి అదొక మలుపు.
అది మాత్రం గొప్ప మలుపు అని సీతక్క
మా ఆదివాసీ ఆడబిడ్డ మంత్రి కాబట్టి మలుపు.
అది అది మలుపు, పక్కా మలుపు.
సో ఈ సమస్యల్ని అప్పుడు వాళ్ళు ఎలక్షన్ల ముంగట ప్రచారం చేసినప్పుడు కూడా ఆదిలాబాద్ వచ్చినప్పుడు ఇక్కడ చెందినటువంటి కేస్లాపూర్ నాగబాబు కావచ్చు, జంగుబాయి కావచ్చు, ఇంద్రవెల్లి రగల్ జెండా ఆ సమా అమరవీరుల స్తూపం దగ్గర నుంచి మొదలుపెట్టారు. అట్లనే మేడారం వచ్చినప్పుడు వరంగల్ మేడారం నుంచి మొదలుపెట్టినప్పుడు కూడా ప్రభుత్వ అప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షం ఉన్నప్పుడు పార్టీ తరఫున పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు వారు కూడా ప్రభుత్వం రాగానే దేవుడిని తల్లి తల్లి ఆశీస్సులు గెలిస్తే ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మేము మొక్కులు చెల్లించుకుంటాం, మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ప్రభుత్వం వచ్చింది, ప్రజాప్రభుత్వం ఏర్పడింది. తర్వాత సీతక్క గారు మొదటిసారి ఒక కోయ ఆడబిడ్డ ఒక డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర భారత చరిత్రలో మంత్రిగా ఎన్నికైనందుకు మేము అందరం గర్వపడ్డాం. ఖచ్చితంగా అనేక సందర్భాల్లో కూడా అంటే మాకు బండాని కాబట్టి అక్క అని పిలుస్తుంది దనసరి మాకు అక్క అక్క మరి ఇది చేయాలి అని చెప్పి మేము చాలాసార్లు సందర్భాలు చెప్పడం జరిగింది.
అవును. అవును.
ఒక పక్కన అరుణ్ కావచ్చు, నేను కావచ్చు, మిగిలినటువంటి పెద్దలందరూ కూడా, పూజారులు, చంద్రరామ శాస్త్రులు, చిద్దమైన వాళ్ళందరూ కూడా చెప్తుంది జరుగుతుంది.
అవును.
మాట్లాడతా అని చెప్పి మొత్తానికి ముఖ్యమంత్రి గారిని ఒప్పించడం, ముఖ్యమంత్రి గారు కూడా ఇమీడియట్గా దానికి ఫండ్స్ రిలీజ్ చేస్తామని చెప్పడం, పెద్ద ఎత్తున గుడి నిర్మాణం చేద్దామని చెప్పేసి ఆర్కిటెక్ట్లు ఇస్తే వాళ్ళు ఒక డిజైన్ చేశారు. అది బౌద్ధిజం ప్రకారం చేస్తే ఇమీడియట్గా మా సంఘాలు కావచ్చు, పెద్దవాళ్ళందరూ కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించి ఖండించారు, అట్లా చేయొద్దు అన్నారు.
అవును. అవును.
సో అప్పటికే అనేక సంవత్సరాలుగా పక్క రీసెర్చ్ చేస్తున్నటువంటి సమ్మక్క సారలమ్మ ఆర్కియాలజీ Research centre Ganga Arun Kumar and team వీళ్ళందరూ మాట్లాడారు. వాళ్ళతో నేను మాట్లాడిన తర్వాత ఈ సమస్యని సీత గారి దృష్టికి తీసుకెళ్ళి ఇట్లా చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా పూర్తి వివరించడం జరిగింది.
అవును.
వివరించిన తర్వాత అప్పుడు వాళ్ళు ఆ ఆలోచన విరమింప చేసుకొని ఏదైతే చారిత్రక ఆధారాలు ఆ అప్పుడు లభించినటువంటి పురాతనమైనటువంటి ఆ లిపిలో సంబంధించినటువంటి వాటి ఆధార తాళపత్ర గ్రంథాల ఆధారంగా దాన్ని టేకప్ చేసి పూర్తి బాధ్యతలు కూడా వీళ్ళకి ఇవ్వడం జరిగింది అరుణ్ కుమార్ అండ్ టీంకి.
ఉమ్.
దానిలో భాగంగా ఆళ్లగడ్డలో రాళ్ళు శాండ్ స్టోన్ రాయి వాడుతూ దాని మీద మొత్తం చెప్తూనే ఇప్పుడు రెగ్యులర్గా మనకి టీవీలలో వస్తున్నాయి.
పురావస్తు శాఖ. ఉమ్. అవును.
సో దీనికి అంటే ముందు అసలు పునాది ఏంటంటే మళ్ళీ ఇక్కడ కేస్లాపూర్ నాగోబా ఇవాళ చూసాం కదా మనం, దాని మీద కూడా మొత్తం ఆధారాలు ఎట్లున్నాయి, గోండ్వానికి సంబంధించినవి, మా ముద్రలు, రాజచిహ్నాలు, నాగరికత, పెర్సా పెన్ను, నాగేంద్రుడు ఎట్లా ఎట్లున్నాయి మొత్తం ఇక్కడ కూడా మనకి చూడవచ్చు.
అవును. ఆధార ఆదివాసీ కల్చర్ కల్చర్ అంతా.
ఇది ఒక స్ఫూర్తి నిలిచింది మాకు.
మీరు జనరల్ ఏంటంటే ఆధ్యాత్మిక సాంస్కృతిక ఉద్యమము ఆదివాసీ చేసిన తర్వాత ఒక అడుగు సక్సెస్ అయినట్టే ఈ స- జాతర, ఏది ఆదివాసీ జాతర, ఇది మన సమ్మక్క సారక్క జాతర, మేడారం జాతరలో మళ్ళొక వెయ్యి సంవత్సరాలకు సరిపోను అస్తిత్వాన్ని ఆనవాళ్ళను కాపాడేటువంటి ఒక సక్సెస్ బృహత్తర కార్యక్రమం సక్సెస్ చేశారు. ఇది మాత్రం
ఖచ్చితంగా ఇది ఇప్పుడున్నటువంటి ప్రజాప్రభుత్వం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ఆడబిడ్డ సీత గారికి, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి సూర్య గారికి, అట్లనే మన మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఎందుకంటే శ్రీనివాసరెడ్డి గారు గతంలో గతంలో చాలా రాజకీయ ఉన్నప్పుడు చిరుమల రావడం జరిగింది.
వాళ్ళు మన కోఆపరేషన్.
వారు అంత ఇరవై మూడు సంవత్సరాలు వారు వచ్చిన తర్వాత వారు వారితో పాటు వచ్చినటువంటి మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అందరూ కూడా ఎమ్మెల్యే అయ్యారు ఇప్పుడు. ఆ తర్వాత మన సీతక్క గారు కూడా మొన్న ఈ సంవత్సరం వచ్చింది, అది అభివృద్ధి చేస్తాను కూడా చెప్పడం హామీ ఇవ్వడం జరిగింది. దాని మీద రిప్రజెంటేషన్ మేము ఇచ్చినాం. ఖచ్చితంగా రెండో కేంద్రంగా సమ్మక్క కళ్యాణ మండపం అక్కడ ఏర్పాటు చేయాలి, నిత్యాన్నదానం చేయాలి, అక్కడ అది పుట్టుగద్దరు కాబట్టి చేయాలని చెప్పి చెప్పినాం. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది. మేము ఎలక్షన్లు అప్పుడే పార్టీలు కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అడిగేది ఒకటే, ఈ దేశ మూలవాసి అయినటువంటి సంస్కృతిని, ఆదివాసీ ధర్మాన్ని, ఆ గోండి కోయ పునఃధర్మం ఉంటుంది, కోయ పునః ధర్మం ఉంటుంది, దీన్ని కాపాడండి అని చెప్తుంది. ఖచ్చితంగా దీనికోసం పోరాటం చేస్తుంది. ఇదేమి అసంబంధమైనది కాదు, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనది కాదు, ఏదో ఆ మావోయిస్ట్ కల్చర్ లాగా తుపాకులు పడుతూ పోరాటం కాదు, ఆధ్యాత్మికమైన సాంస్కృతికమైన పోరాటం.
అవును, అస్సలే కాదు.
ఈ దేశ మూలవాసి వే వేల సంవత్సరాల పూర్వం ఈ నాగరికతకి మూలమైనటువంటి ఆదివాసీ ధర్మం.